Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మద్యం వ్యాపారులు ఎక్సైజ్ నియమ నిబంధనలను తుంగలో తొక్కి వ్యాపారాలు సాగిస్తున్నారు. అర్ధరాత్రి దాటిన రేకుర్తిలోని రెడ్డి వైన్స్ లో మద్యం అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. బెదిరింపులకు పాల్పడుతున్న మద్యం వ్యాపారులు అధికారులు చెబుతున్న నియమాలకు వ్యాపారులు అవలంబిస్తున్న పద్ధతులకు అసలు పొంతన లేకుండా ఉన్నది. సమయపాలన, పర్మిట్ రూముల నిర్వహణ, పార్కింగ్ ఇబ్బందులను పట్టించుకోకుండా ఎలాంటి ఏర్పాట్లు చేయకుండా వ్యాపారాలు చేస్తున్నారు. అధికారులకు తెలియకుండానే అర్ధరాత్రి వేళ అమ్మకాలు జరుగుతున్నాయా అని అక్కడి నివాసితులు ప్రశ్నిస్తున్నారు. దీని మీద అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.
బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నావా? నువ్వు బెదిరిస్తున్నావా? ఫస్ట్ వీడియో తీస్తున్నా. ఎందుకంటే నీ టైం అయిపోయింది కానీ, నీ టైం అయిపోయింది.
నీకేం కావాలి చెప్పన్నా? నీకేం కావాలి చెప్పు.
తీయద్దా?
నీకేం కావాలి చెప్పు.
తీయద్దా? వీడియో తీయద్దా?
ఆపండి, ఆపండి, తీరాదు, ఆపండి, తీరాదు.